నమస్కారం. ఇప్పుడు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించి వర్క్ స్టార్ట్ అయింది. మనకు ఓటర్ లిస్ట్ పబ్లికేషన్, పిఓ ఓపీఓల ట్రైనింగ్ ప్రక్రియ ఇవన్నీ కూడా పూర్తి అవ్వడం జరిగింది. దాని ప్రొసీజర్ అండ్ అలాగే ఎలక్షన్ కోడ్ అనేది కూడా, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా నడుస్తుంది కాబట్టి ఎవరు కూడా దానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించిన నిబంధనలు అందరూ పాటించాలి. లేదంటే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బైండ్ ఓవర్ కేసెస్ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నారు నా ఎదుట. దాన్ని ఎవరైనా బ్రేక్ చేసినా కూడా పెనాల్టీ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలక్షన్ ప్రక్రియకు సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉన్నాయో అందరూ ఫాలో అవ్వగలరని కోరుచున్నాము. అదేవిధంగా మా రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఆ, రేషన్ కార్డులు దాదాపుగా రెండు వేల వరకు రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది. ఇంకెవరైనా రేషన్ కార్డులు రాకుండా వాళ్ళ రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు, వాళ్ళ కొడుకులు పిల్లల యొక్క పేర్లు నమోదు కోసం ఎవరైనా ఉంటే డైరెక్ట్ మీ సేవలో దరఖాస్తు చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో దరఖాస్తు ఇచ్చినట్లయితే వారం రోజుల్లో ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. దీనికి సంబంధించి ఎవరు కూడా ఎలాంటి దళారులను ఆశ్రయించాల్సినటువంటి అవసరం అనేది లేదని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా సర్టిఫికేట్లకు సంబంధించి కూడా ఆ రీసెంట్ గా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల సర్టిఫికేట్లు పూర్తి చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నటువంటివి ఆ, విద్యార్థులు ఈ మధ్య కాలంలో అప్లై చేసుకున్నటువంటి అన్ని రకాల సర్టిఫికేట్లు డిస్పోజ్ చేశాము. ఇంకేదైనా ఉంటే కూడా మీ సేవలు అప్లై చేసుకొని కార్యాలయంలో సమర్పించినట్లయితే మేము టూ త్రీ డేస్ లో సర్టిఫికేట్లు అప్రూవల్ చేయడం జరుగుతుంది. ఇంకా రెవెన్యూ సర్వీసులకు సంబంధించి ఆ, పద్దెనిమిది వందల అప్లికేషన్స్ మేము వివిధ గ్రామాల్లో తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ దాంట్లో ఆ, సుమారు ఒక నూట యాభై నుంచి రెండు వందల దరఖాస్తులు అప్రూవ్ చేశాము. ఇంకొక పదమూడు వందల సాదా బైనామా అప్లికేషన్ సంబంధించి నోటీసులు జారీ చేస్తున్నాము. గ్రామాల్లో గ్రామ పంచాయతీలో పబ్లిష్ చేస్తూ అమ్మిన పట్టాదారికి మరియు కొ- ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో సాదా బైనామాల కొన్న పట్టాదారు వాళ్ళిద్దరికీ దరఖాస్తు ఇస్తూ వాళ్ళ యొక్క కాన్సెంట్ తీసుకుంటున్నాం. సాదా బైనామా అమ్మింది వాస్తవమేనా లేదా అని చూస్తూ, మోకా మీద కూడా దున్నుతున్నారా లేదా చూస్తూ వాళ్ళ అమ్మిన పట్టదారు దగ్గర నుంచి అఫిడవిట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత సాదా బైనామాకు సంబంధించినటువంటి పట్టాలు అనేవి జారీ చేయబడతాయి. ఇంకా బ్యాలెన్స్ రెవెన్యూ సర్వీసుల అప్లికేషన్స్ కూడా మా వద్ద ఉన్నాయి. వాటిని పరిశీలించి ఎంక్వైరీ కోసం గ్రామాలకు జీపీఓలను మరియు గిర్దవార్లను పంపించడం జరుగుతుంది. దఫల వారీగా ఈ అప్లికేషన్ల ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.